డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం డిసెంబర్ 14 నుండి జనవరి 20 వరకు ఇంధన వారోత్సవాలు. కలెక్టర్ కార్యాలయం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు భారీ ర్యాలీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి. అమలాపురం కలెక్టర్ కార్యాలయం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు ఎస్ఈ రాజబాబు ఆధ్వర్యంలో విద్యుత్తును ఆదా చేయండి, ఇంటింటా వెలుగులు పొందండి అంటూ ప్లకార్డులతో ప్రదర్శన చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో డీఈఓ రవికుమార్, జిల్లాలో మండలాల ఏఈలు, లైన్మెన్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం. కరెంటు ఆదా చేద్దాం, కరెంటు ఆదా చేద్దాం, కరెంటు ఆదా చేద్దాం. ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు.
వారోత్సవాల్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంధన వారోత్సవాల్ని డిసెంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు మనం జరుపుకుంటున్నాం. శిలాజ ఇంధనాలైన బొగ్గు, ఆయిల్, గ్యాస్ ఈ నిల్వలు బాగా తరిగిపోతుండటంతో ప్రతి సంవత్సరం కూడా ఇంధన పొదుపు వారోత్సవాలను జరుపుతున్నారు. దీనిలో భాగంగా ఏదైనా ఇంధనాన్ని మనం పొదుపు చేస్తే మనం ఆదా చేసినట్టే. ఉదాహరణకు విద్యుత్ కూడా ఈ బొగ్గు ఆధారితంగా లేకపోతే గ్యాస్ ఆధారితంగా మనం జనరేట్ అవుతుంది కాబట్టి దానిలో పొదుపు భాగంగా మనం విద్యుత్ వృధాను అరికడితే విద్యుత్తును ఉత్పత్తి మనం చేసినట్టే, విద్యుత్తును పొదుపు చేస్తే విద్యుత్తుని ఆదా చేసినట్టే. దీనికి అనుగుణంగా మన స్టార్ రేటెడ్ ఉపకరణాలను వాడుకోవాలి. గృహోపకరణాలు ఉదాహరణకి ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, అలాగే ఏసీలు ఏ ఉన్నాయో అన్ని 3 star and above, 3 star నుంచి 5 స్టార్ వరకు ఉన్న ఉపకరణాలను మనం ఉపయోగించుకోవాలి. దానివలన విద్యుత్ ఆదా అవుతుంది. విద్యుత్ ఆదా చేసిన వాళ్ళందరూ కూడా విద్యుత్ ఉత్పత్తి చేసినట్టే. అంతేకాకుండా మన భావి తరాలకి ఈ వనరుల్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. మనం విచ్చలవిడిగా విరివిగా వాడడం వలన ఏమవుద్దంటే భావి తరాలకి ఇంధన కొరత ఏర్పడుతుంది. ఇంధన కొరతను నివారించడానికి భాగంగా మనం సాంప్రదాయేతర విద్యుత్తును కూడా మనం గవర్నమెంట్ యొక్క రూల్స్ ప్రకారంగా మనం జనరేట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిలో భాగంగా విండ్ అండ్ సోలార్ పవర్ను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ రూఫ్ టాప్ సోలార్ను ప్రవేశపెట్టింది. పిఎం సూర్యఘర్లో మనం ప్రతి వినియోగదారుడు కూడా ఒక ఉత్పత్తిదారుడు అవ్వాలని మోడీ గవర్నమెంట్ గారి సంకల్పం. ఆ సందర్భంగా రూఫ్ టాప్ ఏ అయితే ఉన్నాయో అర్హులు 1 కిలోవాట్ నుంచి 3 కిలోవాట్ల వరకు సుమారుగా 30,000 నుంచి 70,000 వరకు రాయితీ వస్తుంది. ఆ స్కీమ్ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి వినియోగదారుడు కూడా ఉత్పత్తిదారుడు అవ్వాలి. అంతేకాక ప్రతి వినియోగదారుడు కూడా వాళ్ళ వాళ్ళ గృహాల్లో స్టాండర్డ్ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ వాడి విద్యుత్ ఆదా చేయడం ద్వారా మన భావి తరాన్ని, భవిష్యత్ భారతాన్ని మనం నిర్మిద్దాం. అందరికీ వందనాలు.
ఇండియా ఆదేశాల మేరకు డిసెంబర్ 14 to 21st మనం నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఫ్లాగ్ మార్చ్ అండ్ ర్యాలీ కూడా కలెక్టరేట్ నుంచి మొదలవుతుంది. అందరూ ఏ ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి అందరూ స్టాఫ్స్ అండ్ ఎంప్లాయీస్, ఇంజనీర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. 3 అండ్ అబౌవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక ఏసీ బ్యూరో ఆఫ్ ఒక ఏసీ, ఈ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal to 30 fans అవుతుంది. సో మీరు 3 and above star ratings ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా 24 పైన పెట్టుకుంటే అది సేవ్ అవుతుంది. It is also always said that energy saved is energy generated. ఒక యూనిట్ ఎనర్జీ మనం సేవ్ చేస్తే 1.5 యూనిట్ మనకు జనరేట్ అయినట్టు. సో ఇప్పుడు మనకు ఎనర్జీ రిసోర్సెస్, ఈ థర్మల్ ఎనర్జీ రిసోర్సెస్ అన్ని కూడా it is non renewable, it is depletioning. కాబట్టి ఫర్ ఫార్ ఫ్యూచర్ జనరేషన్ మన సస్టైనబుల్ ఫ్యూచర్ ఇవ్వాలంటే మన అందరు కూడా ఎనర్జీ సేవ్ చేయాలి. So save energy, save our future. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.